ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Breaking news: singer Kalpana ఆత్మహత్యాయత్నానికి కారణం కేరళలో ఉంటున్న తన కూతురేనా? తల్లి కూతుళ్ల మధ్య గొడవ కల్పన ఆత్మహత్యాయత్నానికి కారణమా? singer kalpana ఆత్మహత్యాయత్నం ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆమె భర్తను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఆయన ఫోన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రముఖ నేపథ్య గాయని singer kalpana ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని నిజాంపేటలో నివాసం ఉంటున్న కల్పన నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు తెలుస్తోంది. నిన్నటి నుంచి ఆమె ఇంటి తలుపులు తెరవకపోవడం, తన నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో అనుమానం వచ్చిన భర్త ప్రసాద్ అపార్ట్మెంట్ వాసులతో పాటు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు వచ్చి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళగా కల్పన అపస్మారక స్థితిలో కనిపించారు. వెంటనే ఆమెను స్థానిక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతుండగా ప్రాణాపాయం నుంచి బయటపడడమే కాకుండా తాజాగా స్పృహలోకి వచ్చినట్లు వైద్యులు ప్రకటించారు. singer kalpana కేసులో హైదరాబాద్ కేపీహెచ్బి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. జోల్ ఫ్రెష్ అనే నిద్ర మాత్రలను ఎక్కువగా తీసుకొని కల్పన ఈ పరిస్థితికి తెచ్చుకున్నట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. కల్పన స్పృహలోకి రాగానే ఆమె వాంగ్మూలాన్ని రికార్డ్ చేయాలని కేపీహెచ్బి పోలీసులు నిర్ణయించారు. అయితే కేరళలో ఉంటున్న తన పెద్ద కూతురిని హైదరాబాద్కు రావాలని కల్పన కోరింది. హైదరాబాద్కు రాను, కేరళలోనే ఉంటాను అనే ఆమె కూతురు తెగేసి చెప్పినట్లు సమాచారం. దీంతో ఈ విషయంలోనే నిన్న ఇద్దరి మధ్య ఫోన్లో తల్లి కూతురు మధ్య వాగ్వాదం జరిగినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. దీంతో కేరళ నుండి కల్పన పెద్ద కూతురును పోలీసులు రప్పించారు.
మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో కల్పన ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. రోజు వేసుకునే నిద్ర మాత్రలను ఎక్కువ మోతాదులో కల్పన తీసుకుందని వైద్యులు వెల్లడించారు. సాయంత్రం 4:30 కల్పనకు ఆమె భర్త ప్రసాద్ ఫోన్ చేశారు. కల్పన 2010లో తన మొదటి భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత చెన్నైకి చెందిన వ్యాపారవేత్త ప్రసాద్ ప్రభాకర్ను రెండో పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరూ 5 ఏళ్లుగా కలిసే ఉంటున్నారు. అయితే భర్త ప్రసాద్కు తనకు మధ్య ఏదైనా వివాదం వల్లే కల్పన సూసైడ్ అటెంప్ట్ చేసుకుందా అనే చర్చ కొనసాగుతోంది. ఈ క్రమంలో భర్త ప్రసాద్ అలాంటిదేమీ లేదని చెప్పుకొచ్చారు. అయినప్పటికీ పోలీసులు మాత్రం కల్పన రెండో భర్తను అనుమానిస్తూ ఆయన ఫోన్ను సీజ్ చేసినట్టు తెలుస్తోంది.
Daya Prasad Prabhakar. I'm Kalpana Raghavendar and Prasad Prabhakar's daughter. మా అమ్మకి no issues.
ఈ లైట్ వస్తుంది అన్న, ఇదే.
She's perfectly fine and happy and healthy now. మా అమ్మ, she's a singer. She's doing her LLB and also doing her PhD. So దానివల్ల she has insomnia. So to treat her insomnia, doctor had prescribed her a tablet and she had consumed that in an overdose. Like, she had overdosed slightly. This is not a suicide attempt. It's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy.
అన్న, లైట్ తీసే పైకి ఇది.
I am happy. Everybody is perfectly fine in my family. Please manipulate చేయొద్దు. Everything is perfect. And my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back with all of you in a few days. That's all I have to say. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.